ఖురాన్ ఎలా చదవాలి అన్న దాని గురించి ఇప్పుడు కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ను మీకు తెలుపబోతున్నాను. కాబట్టి వీడియోను ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మనం ఖురాన్ను చదవాలి అన్నా ముట్టుకోవాలి అన్నా ఖచ్చితంగా పాకీలో ఉండి వజూలో ఉన్న తర్వాతే ఖురాన్ను ముట్టుకోవటం కానీ చదవడం కానీ చెయ్యాలి. అలా కాకుండా పాకీలో లేనప్పుడు కానీ వజూలో లేనప్పుడు కానీ ఖురాన్ను ముట్టుకోవడం ద్వారా పాపాన్ని పొందగలుగుతారు. ఆ తర్వాత మనం ఖిబ్లా వైపుగా ఒక పరిశుభ్రమైన స్థలంలో ఖురాన్ చదవటాన్ని ప్రారంభించాలి. మనం ఒక రోజులో ఎప్పుడైనా కూడా ఖురాన్ను చదవవచ్చు. కానీ ఫజర్ నమాజ్ తర్వాత లేదా అస్సర్ నమాజ్ తర్వాత ఖురాన్ చదవటానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. మనం ఖురాన్లో ఏది చదవాలి అన్నా ముందుగా ఔజుబిల్లాహి మినష్ షైత్వాన్ నిర్రజీం బిస్మిల్లా హిర్రహమాన్ నిర్రహీం అన్న వాక్యాన్ని చదివిన తర్వాతే మనం దేనినైనా కూడా చదవటాన్ని ప్రారంభించాలి. అలాగే ఖురాన్లో ఒక పూర్తి వాక్యాన్ని అంటే full stop to full stop మధ్య ఉన్న వాక్యాన్ని ఆయత్ అని అంటారు. మనం ఖురాన్ చదివేటప్పుడు ఎప్పుడు కూడా ఏదో ఒక పదాన్ని చదివి సైలెంట్ అవ్వకూడదు. ఒక వాక్యాన్ని అంటే ఒక ఆయత్ను కంప్లీట్గా చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్కి అల్హం సూరాలో అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్లో మనం రబ్బిల్ అనో లేకుంటే ఆలమీన్ అనో చదివి సైలెంట్ అవ్వకూడదు. పూర్తి వాక్యాన్ని అంటే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అన్న పూర్తి వాక్యాన్ని చదవాలి. ఇంకా తెలుగు ఖురాన్ చదవాలి అని అనుకునేవారు ఈ ఖురాన్ను ఒకసారి చూడండి. ఇందులో అరబిక్ రాని వారికి అరబిక్ అక్షరాలు తెలుగులో కూడా తెలుపబడ్డాయి. అలాగే మనం అరబిక్లో చదివే ప్రతి వాక్యం యొక్క అర్థం కింద తెలుగులో స్పష్టంగా తెలియజేశారు. మీరు ఏ బ్రాండ్ ఖురాన్ కొనుక్కోవాలి అనుకున్నా కూడా ఇలా మూడు విధాలుగా అంటే అరబిక్లో మరియు అరబిక్ టు తెలుగులో మరియు అరబిక్లో ఉన్న వాక్యాల యొక్క అర్థం తెలుగులో ఉండేలాగా చూసుకోండి. ఇంకా నెక్స్ట్గా మనకు అరబిక్ రాకపోయినా కూడా మనం ఖురాన్ను ఏ విధంగా చదవాలి? ముందుగా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అరబిక్, అరబిక్ టు తెలుగు మరియు తెలుగు అర్థం ఈ మూడు కూడా ఉండే ఒక మంచి ఖురాన్ను తీసుకోండి. మీకు అరబిక్ రాదు కాబట్టి అరబిక్ అక్షరాల పక్కనే అరబిక్ అక్షరాలు తెలుగులో ఉన్నాయి కదా, వాటిని చదవండి. ఆ తర్వాత అక్కడే ఉన్న తెలుగు అర్థాన్ని కూడా చదవండి. ఇలా ప్రతిరోజు కూడా ఒక పేజీ అయినా కూడా మీరు ఖురాన్ను చదవటాన్ని ప్రారంభించాలి. ఇంత పెద్ద ఖురాన్ను మేము ఎప్పుడు పూర్తి చేస్తాం అని భయపడుతున్నారా? అలాంటి ఎలాంటి భయాన్ని కూడా మీ మనసులో పెట్టుకోవద్దు. మనం ఖచ్చితంగా ప్రతిరోజు చదువుతూ ఉండటం ద్వారా ఏదో ఒక రోజు పూర్తి ఖురాన్ను ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాము. అలాగే.